ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే నాయకులని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా నిలిపిందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. నల్గొండ కార్పొరేషన్ శరవేగంతో అభివృద్ధి చెందాలంటే 48కి 48 మంది కాంగ్రెస్ కార్పొరేటర్లను గెలిపించాలని అన్నారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా నల్గొండ పట్టణంలోని పలు డివిజన్లలో గురువారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విస్తృత ప్రచారం నిర్వహించారు. పట్టణంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్తో కలిసి నిర్వహించిన రోడ్ షోలో ప్రజల నుండి విశేష స్పందన లభించింది. 39, 40వ డివిజన్లలో రోడ్ షో నిర్వహించిన మంత్రి 39వ డివిజన్లో ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇంటికి 5 లక్షల రూపాయల చొప్పున అర్హులైన ప్రతి పేదవారికి సొంతిల్లు నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఒక్కొక్కటిగా అన్ని హామీలు నెరవేరుస్తామని చెప్పారు. 48కి 48 డివిజన్లలో కాంగ్రెస్ కార్పొరేటర్లు గెలిస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడిగి నల్గొండకు ఎక్కువగా నిధులు తెస్తానని అన్నారు. నల్గొండను సూపర్ స్మార్ట్ సిటీగా చేసి తీరుతానని, 48 మంది కాంగ్రెస్ కార్పొరేటర్లను గెలిపించి తనకు మరింత బలాన్ని ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మీరు కోరిన అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నానని, కృతజ్ఞతగా ఒక్క ఓటు అడుగుతున్నానని ఓటర్లను అభ్యర్థించారు. మంత్రి సమక్షంలో 39వ డివిజన్కు చెందిన పలువురు బెల్లి సోమశేఖర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి మంత్రి కాంగ్రెస్ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో బొడ్డు శివలింగం, బొడ్డు సాయిరాం యాదవ్, రాగోజు ఉపేందర్, మునగ వంశీకృష్ణ ఉన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ డాక్టర్ హఫీజ్ ఖాన్, నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుముల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, 40వ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ బొడ్డుపల్లి లక్ష్మీ శ్రీనివాస్, 39వ డివిజన్ అభ్యర్థి అల్లి మల్లికార్జున్, బోడ ప్రభాకర్, కత్తులకోటి భువనగిరి ప్రభాకర్, వీరమల్ల శివ, తరి ధర్మయ్య, అంజయ్య గౌడ్, బోడ సంతోష్ కుమార్, పలువురు మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా ప్రముఖ ఆర్కిటెక్టు, మంచి వ్యక్తి, ఎక్కడైనా నల్గొండలో అల్లి మల్లికార్జున అంటే గుర్తుపట్టిన మనిషి ఉన్నాడు. ఆయన దాదాపు 30-40% ఇల్లు ఆయనే ప్లాన్ చేసిండు. అలాంటి సోదరుడు నేను కోరగానే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ కార్పొరేషన్ నుండి గ్రేటర్ నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ గా మొట్టమొదటి ఎన్నికలు ఇవి. మొన్నటి వరకు మున్సిపాలిటీ అంటే చిన్న టౌను, దీన్ని ఇంకా కూడా అభివృద్ధి చేయాలి, మోడల్గా కేంద్రానికి నేరుగా నిధులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కార్పొరేషన్ అయితే రుణం తీర్చుకునే అవకాశంగా కార్పొరేషన్గా ఏర్పాటు చేసి మొట్టమొదటి ఎన్నికల్లో మల్లికార్జున గారు నా కోరిక మన్నించి పోటీ చేస్తున్నందుకు మీ అందరికీ ఒకటే చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఇక్కడ మళ్ళీ ఎందుకంటే తీసుకొచ్చి మల్లికార్జున గారు తక్కువ మెజార్టీ వస్తే నా పేరు పోతుంది, మీ పేరు పోతుంది, ఆయన పేరు పోతుంది. అలాంటి స్కూల్ కట్టించిన మల్లికార్జున గారిని వారి సపోర్ట్తో నల్గొండ గవర్నమెంట్ స్కూల్ అన్ని కూడా చేయాలని ఇవాళ ఓల్డ్ సిటీలో వివేకానంద స్కూల్, పానగల్లో ఒక హై స్కూల్, 12 స్కూల్ సెలెక్ట్ చేసుకున్న ఆ మోడల్గా చేసి పేదవాళ్ళందరికీ కూడా నాణ్యమైన విద్య అందించాలని. అందుకని మీ అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నా. నా టౌన్లో ఇవాళ స్టేట్లో R&B minister, national minister, మన సినిమా ఇండస్ట్రీ కూడా మినిస్టర్, సినిమాలు చేసే మినిస్టర్లు కూడా వాళ్ళందరూ కూడా నా దగ్గరికే వస్తారు. పర్మిషన్ కావాలని నా దగ్గరికే వస్తారు.
ఈరోజు 39వ డివిజన్లో శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రివర్యులు గారు మా వార్డు పర్యటించారు. అందుకు భాగంగా మా వార్డు సమస్యలను సార్కు అన్నీ మేము వివరించాము. ఈ ఎలక్షన్ అయ్యగానే వెంటనే అన్ని సమస్యలను తీరుస్తారని మాకు హామీ ఇచ్చారు. మా వార్డు నందు వార్డు ఆఫీసు శివాజీనగర్ పార్కులోని పార్కు 100 కోట్ల డెవలప్మెంట్కు ఇస్తానని కూడా హామీ ఇచ్చారు. ఈ విధముగా గాంధీనగర్లో అన్ని నాలాలను క్లోజ్ చేపించేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టము మొత్తం చేపిస్తానని నాకు హామీ ఇచ్చారు.